Praise the Lord. ఈ రాత్రికాలం ప్రార్థన సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి మనము అందరం కూడా క్షేమంగా చేరి ఉన్నాం కదా. ఈ దినము మరి రొటీన్గా మామూలుగా మన ఉద్యోగ జీవితాలలో ఈ దినానికి మనము ఏమేమి చేయవలనో, మన ఉద్యోగ జీవితాలలో అయితేనేమి, మన డ్యూటీలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్షేమంగా జయప్రదంగా చేసుకొని క్షేమంగా ఇంటికి చేరున్నాం కదా. అందుని బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ కూడా క్షేమంగా చేరి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ లేకపోతే మనము ఆ విధంగా క్షేమంగా ఉండలేము. మరి దేవుడే మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మరి ఈ దినము దేవుడు మరి రాత్రికాల ధ్యానము నిమిత్తము ఇచ్చినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము 97వ కీర్తన మొదటి వచనము. దేవుడు చెప్తున్న ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాట. యెహోవా రాజ్యం చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక, ద్వీపములన్నీ సంతోషించునుగాక. నిజమే కదా, మనము దేవుని యెహోవా రాజ్యం చేయుచున్నాడు. మనకు అర్థం కాదు. మనం చాలాసార్లు ఎన్ని భయంకరమైన విషయాలు జరుగుతూ ఉంటాయి, భూకంపాలు, భయంకరమైన సునామీలు, తుఫానులు, వర్షాలు, మరి అనేక విపత్తులు, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. మనకు అనిపిస్తుంది ఏమవుతుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా దిగులేస్తుంది, భయం వేస్తుంది. భయంకరమైన యాక్సిడెంట్లు జరుగుతాయి, అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. అయితే దేవుడు రాజ్యం వెళ్తున్నాడు, దేవుడు రాజ్యం చేస్తున్నాడు. ఈ లోకంలో ఏం జరుగుతున్నా కూడా ప్రతిదీ ఆయన కంట్రోల్లో ఉంది. ఈ లోకంలో ఎంత భయంకరమైన తుఫాన్లు వచ్చినా, ఎంత భయంకరమైన వేదనలు వచ్చినా, లేకపోతే సునామీలు వచ్చినా, మరి లేకపోతే భయంకరమైన తెగుళ్ళు, కరోనా వంటి సమస్యలు ఎన్ని వచ్చినా, అనారోగ్యాలు వచ్చినా, ఏవి వచ్చినా కూడా దేవుడు రాజ్యం వెళ్తున్నాడు. అది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన కంట్రోల్లో ప్రతిదీ కూడా ఉన్నది. మనం అనుకుంటుంటాం ఎట్లా ఇది ఇట్లా జరుగుతుంది, అయ్యో అయ్యో అని బాధపడుతూ ఉంటాం. అయితే మనం చేయవలసిందల్లా ప్రార్థన మాత్రమే. దేవుడైతే అన్ని విషయాలలో కూడా ఆయన కంట్రోల్లో ఉన్నాడు. ఆయన కంట్రోల్లోనే సమస్తం ఉన్నది. ఈ లోకంలో ఏదైనా జరిగిందంటే తప్పకుండా దేవుని యొక్క ఆధీనంలో ఉన్న విషయాలే జరుగుతూ ఉంటాయి. మరి మనము మనకు తెలియక మనము చాలాసార్లు ఏదేదో అనుకుంటూ ఉంటాం. అనేకమైన బాధలు, క్యాన్సర్ వ్యాధులు, భయంకరమైన వ్యాధులు, ప్రతి వ్యాధిని కూడా దేవుడే కంట్రోల్ చేస్తున్నాడు. మరి న్యాచురల్గా వచ్చేటువంటి ప్రకృతి విపత్తులు అన్నీ దేవుని కంట్రోల్లో ఉన్నాయి. అయితే మనము భూలోకమంతా కూడా ఆనందించాలట. ఎందుకంటే ఆయన కంట్రోల్లో మనం ఉన్నందుకు. మా ప్రజలు కూడా అంటే ఈ లోకంలో మరి చాలామంది ధనవంతులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, మరి భయంకరమైన ఐశ్వర్యవంతులు అంటే గొప్ప ఐశ్వర్యవంతులు, వారికి అర్థమే కాదు, వాళ్ళకి ఏ ఆస్తులు ఉన్నాయో వాళ్ళకే తెలీదు, అలాంటి ఐశ్వర్యవంతులు ఉన్నారు. బహు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, ఫుట్పాత్ల మీద పండుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. గొప్ప గొప్ప పదవుల్లో వాళ్ళు ఉన్నారు. చాలా అతి నీచమైనటువంటి పనులు చేసేవాళ్ళు కూడా ఈ లోకంలో ఉన్నారు. అయితే అందరూ కూడా ఆయన కంట్రోల్లో ఉన్నారని మనం సంతోషించాలి. మనం ఎవరిని కించపరచవలసిన అవసరము లేదు. మనమంతా కూడా దేవుని చేతిలో ఉన్నాము అన్న విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన బాధ, వేదన, కష్టము ఏది వచ్చినా మనము దేవుని కంట్రోల్లో ఉన్నాము అనుకొని మనం దేవుని పైన, దేవుని వైపు చూస్తూ దేవుని స్తుతిస్తూ ఉండాలి. ఆనందించడం అంటే దేవుణ్ణి స్తుతించడమే. ఆయన మనకు చేస్తున్నటువంటి, మన జీవితంలో ఆయన చేస్తున్నటువంటి గొప్ప కార్యాలను, మన జీవితాలలో ఆయన చేసే ప్రతి అద్భుత కార్యాలని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. నీ జీవితంలో, నా జీవితంలో ఆయన ప్రతిసారి ఏదో ఒక అద్భుతం జరిగిస్తూనే ఉంటాడు కదా. మనం జ్ఞాపకం చేసుకోవాలి తప్పకుండా. ఇప్పుడు ఇలా జరుగుతున్నదే అని మనం అనుకుంటాం, కానీ అది దేనికో ఒకదానికి తీర్పుగా ఉండి ఉండవచ్చు. దేవుడు తీర్పు తీర్చే దేవుడు అంటున్నాడు. మరి మనకు తెలియదు, దేవుని యొక్క కార్యములు మనకు అర్థం కావు. కాబట్టి ఆయన ఆలోచనలు, ఆయన చేసే ప్రతి పని కూడా మనకు అగోచరములు, హృదయంలో అసలు గోచరం కూడా కావంట. అంత గొప్ప పరిస్థితులు కాబట్టి మనమంతా కూడా సంతోషించాలి. ఆయన ఆధిపత్యాన్ని బట్టి మనం సంతోషించాలి. ఆయన ఆధిపత్యాన్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన ఆధిపత్యాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. భూలోకం ఆనందించునుగాక, ద్వీపములన్నీ కూడా సంతోషించునుగాక. ద్వీపములు అంటే ఎలా ఉంటాయి కదా, చుట్టూ నీళ్ళే, సముద్రం మధ్యలో ఉంటాయి. అయితే అవి కూడా సంతోషించాలంట. ఎందుకంటే అంత చిన్న ప్లేసెస్లో కూడా దేవుడు కంట్రోల్ చేస్తున్నాడు, దేవుని యొక్క ఆధీనంలో అవన్నీ ఉన్నాయి. కాబట్టి దాని గురించి మనం మనల్ని మనం ప్రోత్సహించుకుంటూ దేవునికి స్తుతులు చెల్లించాలి. ఇన్నిటి మధ్య, ఇన్ని పరిస్థితుల మధ్య కూడా మన జీవితాలను ఆయన కంట్రోల్ చేస్తున్నాడు కదా, నిన్ను నన్ను చూస్తున్నాడు కదా, తన అరచేతిలో నిన్ను నన్ను చెక్కుకొని ఉన్నాడు కదా. ఎంత అద్భుతం కదా. అలాంటి గొప్ప సంగతిని మనం కలిగి ఉన్నాము, అలాంటి గొప్ప అవకాశం మనం కలిగి ఉన్నాము. అది ఎందుకు అంటే మనం ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించినందుకే కదా. కాబట్టి మనము ఎలాంటి నిస్పృహకు, ఎలాంటి నిరాశకు, ఎలాంటి కృంగుదలకు గురి కాకుండా ఇన్ని జరుగుతున్న ఈ లోకంలో, ఇన్ని పరిస్థితుల మధ్య దేవుడు మనల్ని చూసుకుంటున్నాడు కదా. అందుని బట్టి మనము స్తుతులు చెల్లిద్దాం, అందుని బట్టి ఆయనకు స్తోత్రాలు చెల్లిద్దాం, అందుని బట్టి ఆయనకు ఎల్లప్పుడూ కూడా స్తుతులు చెల్లిద్దాం. ఆయనలో మనకు నిరీక్షణ ఉంది, ఆయన మనల్ని కాపాడుతున్నాడనే ధైర్యం మనకుంది. అందుకే మనం సంతోషించాలి. ఈ రాత్రి ఈ విధంగా మనం క్షేమంగా ఉన్నామంటే అదంతా కేవలం దేవుని యొక్క కృప. అందుని బట్టి కూడా మనం దేవునికి స్తుతులు చెల్లిద్దాం.
మరి ఈ రాత్రి మనం ప్రార్థనలోనికి వెళ్తుండగా దేవుడు మనతో ఉండునుగాక. ఈ రాత్రి మనం ఈ వాక్యం ధ్యానించుకుంటూ పడుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు నాయన. నీవు మహోన్నతుడవు మా ప్రభా నాయన. మీరు రాజ్యం చేసినటువంటి దేవుడు, ఈ లోకంను ఏలుతున్నటువంటి దేవుడు తండ్రి. మేమందరం కూడా నిన్ను బట్టి స్తుతిస్తున్నాం, నిన్ను కొనియాడుతున్నాము, నిన్ను ఆరాధిస్తున్నాము, నిన్ను కీర్తిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము. నీకే మహిమ సమర్పణ, నీకే మహిమ ఆరోపిస్తున్నాం తండ్రి. దేవానికి స్తోత్రములు మా తండ్రి. ఈ లోకమంతా కూడా నిన్ను బట్టి ఆనందిస్తుంది. ఈ లోకమును, ద్వీపములు అన్నీ కూడా తండ్రి, భూలోకమంతయు ద్వీపములన్నీ కూడా నిన్ను బట్టి ఆనందిస్తున్నాయి. దేవా నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, మా జీవితాలలో మేము ఎక్కడ తిరుగుతున్నా, ఎక్కడ ఎలాంటి పరిస్థితులలో మేమున్నా మీరు మమ్మల్ని కాపాడకపోతే మేము ఈ స్థితిలో ఉండము. దేవా నీవే మమ్మల్ని కాపాడుతున్నావు, సంరక్షిస్తున్నావు తండ్రి, నడిపిస్తున్నావు, పోషిస్తున్నావు. దేవా తండ్రి, ఇదిగో ఈ సమయంలో మేము ఎంతో క్షేమంగా ఇంటికి చేరి నీ సన్నిధిలో మేము ఆరాధిస్తున్నాము, కుటుంబంలో కలిసి సంతోషిస్తున్నామంటే అది కేవలం నీ కృప నాయన. నీవు లేకపోతే మేము లేము తండ్రి. దేవా నీకే వందనములు. మా కుటుంబంలో సంతోషము సమాధానం ఇచ్చి మేమంతా కూడా సంతోషంగా గడుపుతున్నందుకే నీకు వందనములు ప్రభా. నిన్ను స్తుతిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము నాయన, నీకే వందనములు. ఏ కుటుంబంలో అయితే సంతోషము సమాధానం లేదో ఆ ఇంట్లో మీరు నీ యొక్క దీవెనలు కుమ్మరించండి, సమాధానమును కుమ్మరించండి, శాంతిని దయచేయండి, నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. మా తండ్రి దేవా, మరి మీరు ఆ ఇంట్లో ఉండమని ప్రార్థిస్తున్నాము దేవా తండ్రి. మరి ఇళ్లలో చిన్నారులు ఉంటే వారిని అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోనండి. వాళ్ళని చక్కగా పెంచడానికి తల్లిదండ్రులకు కావాల్సిన జ్ఞానమును, తల్లిదండ్రులకు కావాల్సినటువంటి దీవెనలను, మరి నీ యొక్క ఆత్మీయ జ్ఞానమును అధికంగా అనుగ్రహించమని, వాళ్ళని చక్కగా పెంచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి నీ యొక్క కృపతోనే తండ్రి ప్రతి బిడ్డ కూడా నీ దయందును మనుషుల దయను వర్ధిల్లాలి, చక్కగా ఆరోగ్యంగా ఎదగాలి తండ్రి. నీకే వందనములు మా తండ్రి దేవా. మరి ఈ దినం ప్రభా ఎవరెవరైతే అనారోగ్యానికి గురయ్యారో, ఎవరెవరైతే ఆకస్మిక ప్రమాదాలకు గురయ్యారో వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి తగిన సహాయం చేసి త్వరగా స్వస్థత పొందుకొని ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి నీ యొక్క సన్నిధిలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి. ఈ దినం తండ్రి ఎంతోమంది నూతనంగా వివాహాలు స్థిరపరచబడ్డాయి, నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారు. వాళ్ళని బట్టి నీకు వందనములు ప్రభా. మరి తండ్రి కన్సీవ్ అయినటువంటి వార్తను విన్నటువంటి కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించి వాళ్ళకు మీరు ఇచ్చిన సంతోషం ఆనందాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం తండ్రి. వాళ్ళందరినీ ప్రభా నీ కాపుదల్లో భద్రంగా కాపాడమని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇంకా ఎంతమంది అయితే కృంగుదలలో ఉన్నారో, ఇంకా మాకేమీ జరగలేదని ఎంతమంది అయితే మరి దిగులతో ఉన్నారో, నిస్పృహతో నిరాశలతో ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి. తగిన కాలంలో మీరు చేస్తారు. అందుకొరకు వారందరూ కూడా వేచి ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కనిపెట్టి నిన్ను ప్రార్థించినట్లుగా కృప చూపించండి దేవా. మీరు తగిన కాలంలో సమస్తం చేస్తారు. నీకే వందనములు మా తండ్రి దేవా. మరి మీరు అద్భుతకరుడైనటువంటి దేవుడు తండ్రి. ఎంతోమంది నూతనంగా బిజినెస్లు స్టార్ట్ చేసి ఉంటుండగా అవన్నీ కూడా చక్కగా అభివృద్ధిలోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఎవరైనా లాస్లో నడుస్తూ ఉండి ఎంతో దిగులు పడుతూ ఉన్నట్లయితే వాళ్ళని మీరు ఆదరించమని, లేవనెత్తమని, తిరిగి పుంజుకునేలాగా సహాయం చేయమని, వారికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతోమంది అప్పుల బాధలో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటూ కృంగుదలలో ఉన్నారు. వారిని కూడా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం చేయండి. వారికి అనేక ద్వారములు తెరవండి ప్రభా, మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళని మీరు స్వస్థపరచండి. మీరు స్వస్థపరిచే దేవుడు ఉంటున్నారు. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. ఎంతోమంది నాయన మరి ఐసీయూలో ఉంటున్నారు. వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. దయ ఉంచండి ప్రభా, వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. కృపతో కనికరంతో సహాయం చేయండి దేవా. ప్రతి ఒక్కరిని తండ్రి స్వస్థపరిచే దేవుడు మీరే. ఆ కుటుంబానికి ఎంత ఆందోళన ఉంటుంది, ఎంత ఇబ్బంది ఉంటుంది, ఎన్ని రకాలుగా వాళ్ళు వేదన పడుతూ ఉంటారు నాయన ప్రభా తండ్రి. వారు ఆర్థికంగా కూడా ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. కృప చూపించి నాయన వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారు ఓపికను, సహనమును కలిగి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి వారు కూడా ఎంతో సహనంతో వాళ్ళని చూసుకునేలాగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు అనేక మంది ప్రభా మరి నీ సన్నిధిలో వేడుకుంటున్నారు మా తండ్రి, మొరపెట్టుకుంటున్నారు. వాళ్ళకు మీరు దారి చూపించండి దేవా. వృద్ధులు, చిన్నారులు అనేక మంది అనాథలుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళకు కూడా మీరు దారి చూపించమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే అనారోగ్యంతో ఇళ్లలోనే ఉంటున్నారు, లేవలేని స్థితిలో ఉంటున్నారు నాయన, అలాంటి వాళ్ళని లేవనెత్తండి, తగిన సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి అన్యాయాలకు గురైనటువంటి వారు, అక్రమాలకు గురైనటువంటి వారు, అన్యాయ తీర్పు పొందినటువంటి వారు ప్రభా, అలాంటి వాళ్ళని కూడా మీరు దయ ఉంచి ఆదరించండి, కాపాడండి, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది దుఃఖంలో ఉన్నారు నాయన. ఇంకా రేపటి దినాన జరగబోయే వ్యాజ్యం కొరకు ఎదురు చూస్తుంటుండగా, మరి తీర్పు కొరకు ఎదురు చూస్తుంటుండగా ప్రభా, మీరు తగిన తీర్పును మరి వారి పక్షంగా వ్యాజ్యమాడి దేవుడు మీరే కాబట్టి మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతోమంది రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి వారు, సైనిక సైనికులు ఉన్నారు. అదేవిధంగా రక్షణ శాఖలో అనేక మంది ఉన్నారు ప్రభా. వారందరినీ కూడా మీరు కనికరించి కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా తండ్రి, వారికి మీ కాపుదలనిచ్చి అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా జీవితాలను అన్నింటిని కూడా కాపాడే దేవుడు మీరే అంటున్నారు. దేవా, కృపతో కనికరించి సహాయం చేయండి. మేము ఎంతమంది అయితే రాత్రులు ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా కాపాడండి తండ్రి. వారి ప్రయాణాలలో మీరు తోడై ఉండండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాం ప్రభా. అవి ఏ విధంగా పోయే వాహనాలైనా సరే మరి ప్రభా, రోడ్ల ద్వారా అయినా, ట్రైన్ల ద్వారా అయినా, విమానయానమైనా, ఏ విధంగా వెళ్తున్నటువంటి వాహనాలైనా తండ్రి, ఆ వాహనాలపై నీ రక్తం ప్రోక్షిస్తున్నాము ప్రభా. వాటిని నడిపించేటువంటి వారిని నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోనండి. అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి. ఎంతోమంది నాయన ఇంకా నిన్ను అంగీకరించడం లేదు తండ్రి. కఠినమైన హృదయం కలిగి ఉన్నారు దేవా. సిలువ విలువను తెలుసుకోలేక నాయన, నీ సిలువ యాగమును అర్థం చేసుకోలేక ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు మాత్రమే సాధ్యం నాయన. తండ్రి ఆకర్షిస్తేనే తప్ప ఎవరు నా యొద్దకు రారు అని ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్పారు. దేవా, మీరు దయచేసి వారిని ఆకర్షించండి. ఏ ఒక్కరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు కదా ప్రభా. దయ ఉంచండి నాయన. మరి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొని నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు నీ కొరకు వాడబడాలి, నిన్ను స్తుతించాలి, కనపరచాలి నాయన. నీకే వందనములు మా తండ్రి. దేవా, మరి ఎంతోమంది వ్యసనాలకు గురై భయంకరమైన వేదనలతో బంధకాలలో ఉన్నారు దేవా. ఆ బంధకాల నుంచి యేసునామములో విడుదల దయచేయండి. ఎంతోమంది భయంకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు. అనేకమైన అడిక్షన్స్ తండ్రి, డ్రగ్స్ కానీ, మరి డ్రింక్స్ కానీ ప్రభా, స్మోకింగ్ కానీ, గేమింగ్ కానీ, పోర్నోగ్రఫీ ఏవైనా సరే తండ్రి, ప్రతి వేదన, ప్రతి బంధకాల నుంచి కూడా యేసునామములో విడుదల వారికి కలుగును గాక. ప్రతి ఒక్కరు నీ వైపునకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది నిద్రలేమితో బాధపడుతున్నారు. అనేకమైన దుఃఖాలు, దిగుళ్ళు, మరి టెన్షన్స్, ఆందోళనలు, వీటన్నిటితో ప్రభా ఎంతోమంది నిద్ర పట్టని స్థితిలో ఉంటుండగా వారిని అందరినీ మీరు ఆదరించి వారికి మంచి నిద్ర అనుగ్రహించండి, రెస్ట్ అనుగ్రహించండి. ఎవరు కూడా నాయన విసిగిపోకుండా ప్రభా నీ సన్నిధిలో నాయన నిన్ను ప్రార్థిస్తూ నీ సన్నిధిలో నీ యొక్క వాక్యంను ధ్యానించుకునే కృపను దయచేయండి. క్షమాహృదయం కలిగి నాయన ఎవరి మీద కోపము ద్వేషం అనేది లేకుండా మనశ్శాంతితో నాయన ప్రశాంతమైన మనసు కలిగి నిన్ను ధ్యానిస్తూ పడుకుంటే చక్కటి నిద్ర పొందుకుంటారు నాయన. ఆ విధంగా వారు నిద్ర పొందుకునేలాగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడైండండి. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన. తండ్రి, ఆ పనులన్నీ కూడా జయప్రదంగా చేయడానికి మీరు కృప దయచేయండి. పిల్లలు చదువుకుంటుండగా వాళ్లకు టైం మేనేజ్మెంట్ దయచేయండి. ఎలాంటి బంధకాలలో వాళ్ళు చిక్కుకొనకుండా వాళ్ళను మీ కాపుదల భద్రంగా కాపాడండి. చక్కగా చదువుకునేలాగున మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ప్రభా, చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి వారు వచ్చినట్లుగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి నిద్రిస్తున్నప్పుడు మాకు తోడుగా ఉండండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి వేళ కలుగు భయాలు కానీ ఏ తెగుళ్ళు కానీ మమ్మల్ని భయపెట్టవు. మీరు మాకు తోడుగా ఉన్నారు. నీ దూతలు మాకు కాపుదలగా ఉన్నారు. దేవా, నీకు వందనములు ప్రభా. రాత్రి అంతా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడి మంచి నిద్రను అనుగ్రహించండి. దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి తండ్రి. చక్కటి రెస్ట్ అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.